పెరిగింది, పెరుగుతూనే ఉంది, ఇంకా పెరుగుతుంది. బంగారం రేటు గురించేనండి ఈ ఇంట్రో. అసలు ఎక్కడైనా పెరుగుట విరుగుట కొరకే అనే సామెత వర్తిస్తుందేమో కానీ గోల్డ్ రేటు విషయంలో మాత్రం కాదు అనిపిస్తుంది. ఆ రేటు పెరుగుతున్న ట్రెండ్ చూస్తే ఇంకా తులం బంగారం లక్ష రూపాయలు కావడానికి ఎన్నో రోజులు పట్టదేమో అనిపిస్తుంది. ఆల్రెడీ పది గ్రాముల రేటు తొంభై ఆరు వేలు దాటిపోయింది. ఇంకే జస్ట్ నాలుగు వేలు అంతే. ఇంతకీ గోల్డ్ ర్యాలీ రీజన్స్ తెలుసా? స్టోరీ చూడండి.
వార్ని తగ్గినట్లే తగ్గి ఒక్క లాంగ్ జంప్, అది కూడా నాలుగేళ్లకి పెరిగేంత రెండు రోజుల్లోనే పెరిగిపోయింది బంగారం రేటు. ఈ దెబ్బతో జనంలో అసలు బంగారం తగ్గుద్దా పెరుగుద్దా అనే ఆలోచన మాయమైపోయింది. లక్ష రూపాయలు ఎప్పుడవుద్ది అనే ఆలోచనలు ప్రారంభమయ్యాయి. మరి మనకో సామెత ఉంది, పెరుగుట విరుగుట కొరకే అని. నిజంగానే ఇది నిజమైతే, బంగారం రేటు విషయంలో నిజమైతే వామో ఈ మధ్య కాలంలో కొన్నోళ్లంతా నెత్తిన చెంగేసుకోవాల్సిందే. ఎందుకంటే తులం బంగారం రేటు రెండు వేల ఇరవై ఐదు తొలి నాలుగు నెలల్లోనే ఏకంగా ముప్పై శాతం పెరిగింది. రేట్ల పతనం అంటూ వస్తే నలభై శాతం వరకు తగ్గుతుందని మరీ భయపెట్టేస్తున్నారు కొందరు అనలిస్టులు. అయితే ఆ రేటు తగ్గడమనే ప్రక్రియ ఇప్పట్లో జరగకపోవచ్చు. ఎందుకంటే ముందు బంగారం ధర పది గ్రాములకు లక్ష రూపాయల సెంటిమెంట్ మార్క్ తాకాల్సిందే. ఇందులో ఎవరేమన్నా సరే తగ్గేదెలే. అమెరికాలోని మార్నింగ్ స్టార్ అనే కమోడిటీ సంస్థ అనలిస్ట్ జాన్ మిల్లర్ అంచనా ప్రకారం బంగారం రేటు ఔన్సుకి పద్దెనిమిది వందల ఇరవై డాలర్లకు పతనమవుతుందట. మరి ఇప్పుడున్న రేటు ఔన్సుకి మూడు వేల రెండు వందల ఇరవై డాలర్లు, అంటే ముప్పై ఎనిమిది నుంచి నలభై శాతం కరెక్షన్, అంటే ధరల్లో దిద్దుబాటు చోటు చేసుకుంటుంది. ఈ లెక్కలు అంచనాలు ఎలా ఉన్నా ప్రపంచ మార్కెట్లలో ఇప్పుడు అనిశ్చితి భయాలు మామూలుగా లేవు. ఏకంగా రెండో ప్రపంచ యుద్ధం సమయంలోనే ఇంత భయముందని చరిత్రకారులు చెబుతున్నారు. స్టాక్ మార్కెట్లు కావచ్చు, ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం కావచ్చు, మరోటి కావచ్చు, దేనిపైనా గ్యారంటీ లేదు. ఇంత అనుమానాల నేపథ్యంలోనూ ఒక్క పసిడి కాంతుల దగదగలకి మాత్రం బ్రేక్ ఉండదని చెబుతున్నారు. ఎందుకంటే గోల్డ్కి రీసేల్ వాల్యూ ఎక్కువ. అలానే దాన్ని తాకట్టు పెట్టుకోవచ్చు, లోన్ తీసుకోవచ్చు, ఇంకా ఆభరణాలుగా ధరించవచ్చు. అందుకే yellow metal is evergreen.